హలో అండి, welcome to J J Food World. ఈరోజు బియ్య పిండితో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామూలుగా ఇడ్లీ పిండితో అయితే మనం పునుగులు వేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా బియ్య పిండితో కూడా ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పావు కప్పు కంటే కొంచెం తక్కువగా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తగినంత ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మన కారానికి సరిపడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. దీంట్లో మనం ఇంకా కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం బియ్య పిండి తీసుకున్న కప్పుతోటే సగం వరకు పుల్లటి పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా పునుగులు వేయటానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా పిండిని పావు గంట సేపు నానబెట్టుకున్న తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలపాలండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా పిండిని తీసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా కడాయిలోకి సరిపడా పునుగులు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా అయితే వేయించుకోవద్దండి, ఇంకా క్రిస్పీగా అవుతాయి. ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగానే అన్నిటిని అయితే రెడీ చేసుకోవాలండి. ఇవి ఇలానే తినొచ్చండి, లేదంటే దీంట్లోకి టమాటా చట్నీ అయితే బాగుంటుంది. అంతేనండి, బియ్య పిండితో పుల్ల పుల్లగా కమ్మగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.